అందరికీ నమస్తే. నా పేరు రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు మా రాజకీయ గురువు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఆర్ కృష్ణన్న గారు తన ఎంపీ పదవికి రాజీనామా చేసడం మేమందరం కూడా యావత్ బీసీ ప్రజాస్వామ్యం, బీసీ ప్రజానికం అందరం కూడా హర్షిస్తున్నాం, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే జీవితంలో ఒక గొప్ప మాట ఏంటంటే, ప్రజల కోసం పనిచేస్తే ప్రజాస్వామ్యంలో ఉంటాం, నీ కోసం నువ్వు పనిచేసుకుంటే నీలోనే ఉంటావు అన్నదానికి నిదర్శనమే మన ఆర్ కృష్ణన్న గారు అన్న విషయాన్ని మనందరం గమనించుకోవాలి. ఎందుకంటే ఒక ఎంపీ పదవిని తృణాపాయంగా కాలి గోటితో సమానంగా తీసేసి పక్కకు వేసినటువంటి చరిత్ర అది కృష్ణన్నకే ఉండొచ్చు. కాబట్టి భవిష్యత్తులో ఇప్పుడే కాదు, గత 2 దశాబ్దాల సంచి కూడా అన్నతోటే ఉన్నాం మేమందరం కూడా. రాబోయే రోజులలో కూడా ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆయనతోటే వింటాం, ఆయన అడుగులో అడిగేస్తాం. అది కాకపోతే మేమందరం ఏంటంటే ఈ వేదిక సోమాజిగూడ ప్రెస్ క్లబ్ సాక్షి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు రాజకీయ పార్టీ పెట్టాలని, బహుజనుల రాజకీయ పార్టీతోటే మాకు రాజ్యాధికారం సాధ్యమనే విషయాన్ని ఈ వేదిక ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మీరు రాజకీయ పార్టీ పెట్టాలని, ఆ రాజకీయ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది, మీరు ముఖ్యమంత్రి అవుతారు, ఇంకెంతో మందికి సేవ చేసే మనకు అవకాశాలు వస్తాయని చెప్పుకుంటున్నాం. ఇక ఇదే సాక్షిగా ఇంకొకటి ఏంటంటే, కులగణన చేయరి, మాకు స్థానిక సంస్థల రిజర్వేషన్ పెంచరి, మాకు రిజర్వేషన్లు ఇయ్యిరి, మాకు 42% ఇక అడిగేది ఏం లేదు. మీరు మమ్మల్ని లెక్కించరు కాదు బిడ్డ కాసుకోరిగా మేమే మిమ్మల్ని లెక్క పెడతాం, మీకే రిజర్వేషన్లు ఇస్తాం. ఇదే సోమాజిగూడ లాంటి ప్రెస్ క్లబ్లలో మీరు అగ్రవర్ణాలు ఎవరైతున్నారో ఖచ్చితంగా మీరు ఇక్కడ మీటింగ్లు పెట్టుకునే సమయం వస్తుంది. మా భవిష్యత్తు ఏందనే రోజులు, ఎందుకంటే ఈ రోజు చీకటి, రేపు వెన్నెల, రేపు వెన్నెల, ఈరోజు చీకటి అన్న విషయాన్ని మీరు గమనించి అన్ను మెన్ను కానకుండా కూడా మమ్మల్ని అణచివేస్తున్నారు. మేము ఎంత విజ్ఞప్తి చేసి మా ఓట్లేసి మిమ్మల్ని గద్దెనెక్కిస్తే మీరేమో మా జీవితాలతో ఆటలాడుతున్నారు, మమ్మల్ని చదువుకు దూరం చేస్తున్నారు, రాజకీయాలకు దూరం చేస్తున్నారు, రిజర్వేషన్లకు దూరం చేస్తున్నారు, అడుక్కున్నా కూడా వేయలేని పరిస్థితి ఉంది. అందుకనే అన్న రాజకీయ పార్టీ పెడితే ఇక ఎవరిని పార్టీలలో సీట్లు అడిగేది ఏం లేదు. మాకు సీట్లు 60% సీట్లు ఇరి, మాకు రిజర్వేషన్లు ఇరి, కుల గణన చేయండి, నిన్నేంద్రపై అడిగేది. కృష్ణన్న పార్టీ పెడితే మేమే నిన్ను గణన చేస్తాం, నీ కథ ఏందో అప్పుడు బయటపడుతుంది. ఇలా బడ్జెట్ ఎంత ఉంది, రిజర్వేషన్లు ఎంత ఉన్నాయి, ఇవన్నీ లెక్కలు తేలుతాయి. కాసుకోరిగా దగ్గర పడ్డది బీసీలకు అధికారం వచ్చే రోజు కనుక అన్న రాజీనామాతోటి ఇప్పటితోటే బయటపడుతుంది. కాబట్టి అన్న రాజీనామా చేసినందుకు మేము అందరం కూడా విద్యార్థి యువజన సంఘాల తరఫున హర్షం వ్యక్తం చేస్తున్నాం. మేము ప్రతి చివరి అడుగు కూడా అన్నతోటే ఉంటామని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై బీసీ, జై కృష్ణన్న.